మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో గత రాత్రి నుండి బాయ్స్ హాస్టల్లో నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని కళాశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా పట్టించుకునే వారు లేరంటూ మల్లారెడ్డి బాయ్స్ హాస్టల్ ముందు ధర్నా దిగారు విద్యార్థులు. మాకు పెట్టే ఆహారం ఓసారి తినండి, లేదా మా ఫీజులు తిరిగి ఇచ్చేయండి అంటూ కళాశాల వసతి గృహం ముందు బైఠాయించారు విద్యార్థులు. మల్లారెడ్డి కాలేజీలోని సెంట్రల్ కిచెన్ కోల్డ్ స్టోరేజ్ లో నమ్మలేని నిజాలు వెలుగులోకి వచ్చాయి. సెంట్రల్ కిచెన్ లో కుళ్ళిపోయిన కూరగాయలు, చాలా సార్లు వాడిన ఆయిల్, కుళ్ళిపోయిన ఉల్లిపాయలు, కుళ్ళిపోయిన పిండి, కుళ్ళిపోయిన మిర్చి, డేట్ అయిపోయిన బ్రెడ్ ప్యాకెట్లు ఇలా అన్ని కుళ్ళిపోయిన దర్శనమిస్తున్నాయి. ఇక మైసమ్మగూడ మల్లారెడ్డి యూనివర్సిటీలోని మరొకసారి ఆహారంలో పురుగులు వచ్చాయని ఆందోళన చేస్తున్నారు విద్యార్థులు. ఇక విద్యార్థి సంఘాలు తినే భోజనంలో పురుగులు రావడంతో ఆందోళన దిగారు. మల్లారెడ్డి యూనివర్సిటీ విద్యార్థులు ముందు బైఠాయించి మల్లారెడ్డి డౌన్ డౌన్ అంటూ విద్యార్థులతో కలిసి విద్యార్థి సంఘ నాయకులు ధర్నా చేశారు. ఇక లక్షల్లో ఫీజులు కట్టించుకుని పురుగుల ఆహారాన్ని పెడుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మిగిలిపోయింది ఇదంతా.
ఇట్లుంటుందా అన్న? పిల్లల్ని లక్ష లక్షల ఫీజులు తీసుకొని అని సంపాదన నీకు. ఇది క్యారెట్, ఇది క్యారెట్ చూడు, ఈ క్యారెట్ లేదు సంపాదిస్తారా అన్న మనుషులు? ఏం కావాలన్నా పిల్లలు
కెమెరా కిందనే ఉన్నాం.
ఆన్లైన్ పేమెంట్ లేదంట నా ఫీజు.
కెమెరా లేవా? నీ పర్సనల్ ఫోన్ నీకు ఓన్వి ఓన్వి నీ కెమెరా ఉంది పర్సనల్ ఫోన్ చేయని.
లాస్ట్ టైం మనం ప్రొటెక్ట్ రౌడీలు అని మాట్లాడారు మమ్మల్ని.
ఆ విషయంలో
నేను అగ్రికల్చర్ లో చేస్తే రౌడీలు అని మాట్లాడారు. మాట్లాడలేదా సార్ చెప్పండి బ్రో. ఆగు, ఎన్ఎస్యూ తరఫున ప్రొటెక్ట్ చేస్తే రౌడీలు అంతా వచ్చి చేశారని అన్నారు.
మోసమే.
ఎంతమంది
డిఫెన్స్ అయితే ఫుడ్లలో అన్ని వస్తున్నాయి.
నేను ఎక్స్ డిఫెన్స్
సోల్జర్ అయితే గౌరవిస్తాం, గౌరవిస్తున్నాం కాబట్టి సార్ అని చెప్తున్నాము.
నేను గౌరవించాలి మీరు.
రెస్పెక్ట్ ఇస్తాం, కానీ ఎక్కడ ఇయ్యం? ఈ విషయంలో ఇయ్యం.
ఎప్పుడు మందిలోనే ఉంటా.
సార్, మేము చెప్పంటారా మీకు పర్సనల్ ఇస్తాం, బట్ ఈ కాలేజ్ విషయంలో అయితే మీకు రెస్పెక్ట్ ఇయ్యం.
నా వల్ల సమస్య సాల్వ్ అవుతుంది కదా, నాకు అంతవరకు సంబంధం లేదు. వాళ్ళకి నా మీద నమ్మకం
నేను చెప్పేది అన్న, లాస్ట్ టైం ఫుడ్
నేను నా మీద నమ్మకం ఉందా అమ్మ మీకు?
సార్, మీరు ఒక్క మాట వినండి. సరే, మీ మీద నమ్మకం ఉందన్న, మీ మీద నమ్మకం ఉంచాం సార్. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి మా మీద తప్పుడు చెప్పిన అన్ని నిజాలు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు నమ్ముతారా సార్? మీ అబ్బాయి ఇట్లా గుండెతనం చేస్తున్నాడు, అందరినీ బెదిరిస్తున్నారు అంటే మేము సీనియర్లను బెదిరిస్తామా సార్? ఫోర్త్ ఇయర్ వాళ్ళని బెదిరిస్తామా? మీరు చెప్పండి. First year student, fourth year student year అతన్ని ఎట్లా బెదిరిస్తాం? మీరు చెప్పండి సార్. బెదిరిస్తామంట. వీళ్ళు చెప్తున్నారు సార్. ఎట్లా సార్? అంటే మేము వెళ్ళిపోవాలా? మేము స్టూడెంట్స్ కాదా సార్ ఇక్కడ? మళ్ళీ ఇక్కడ అదే జరిగింది. అడగండి, చెప్పారో లేదో.
మీరు హాస్టల్ సార్, అది రూమ్ బయటికి వెళ్తే కెమెరాలు ఉంటాయి.
ఆ?
మా స్టూడెంట్స్ ఫీజు మాకు ఇప్పించండి, వెళ్ళిపోతాం. నచ్చిన వాళ్ళు ఉంటారు, ఫుడ్ నచ్చితే ఉంటారు.
సార్, మా డిమాండ్స్ ఒకటి, ఎన్ని రోజులు ఉన్నారు కదా వాళ్ళ ఫీజు మొత్తం మొత్తం ఇచ్చేసి.
ఎన్ని వాళ్ళు కాదు, మొత్తం ఇచ్చేయాలి. 1 lakh కట్టిన వాళ్ళు 1 lakh ఇచ్చారు. ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, దానికి మాకు అబ్జెక్షన్ లేదు. ఇష్టం లేని వాళ్ళ ఫీజులు అందరికి ఇచ్చండి. పిలిపిండి సార్, మహేందర్ రెడ్డి సార్, ఆడ మాట మాకేమవుతుంది, పిలిపిండి ఇక్కడికి.
కాదు సార్, మేమేమైనా కాదన్నా, మేమేమైనా కాదన్నా, మేమేమైనా దొంగలమా?
నేను ఎందుకు పోయినా? నేను పోలే.
వీడియోలు తీసుకోవడం ఏందన్నా? వార్డెన్లు మమ్మల్ని సీసీ కెమెరా కింద పనుకుంటే వీడియోలు ఇట్లా తీయడము, సీసీ కెమెరా మా కిందకి పెట్టడం ఏనా?
చెప్పండి సార్,
మేము దొంగలమా సార్?
మాట్లాడండి సార్.
మేము దొంగలమా సార్? ఫోటోలు తీయడం.